Man of masses young tiger N T R అభిమానులు ఎంతో ఉత్కంఠగా ఉన్నారు. కారణం, మరికొన్ని గంటల్లో దేవర సినిమా థియేటర్లో విడుదల కానుంది. ఈ సినిమాపై అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఇప్పటికే టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి. అంతేగాక దేవర విడుదలకు ముందే పలు రికార్డులను తన ఖాతాలో వేసుకుంది. ఇదే సమయంలో సోషల్ మీడియాలో దేవరకు సంబంధించి అనేక విషయాలు వైరల్ అవుతున్నాయి. అలానే దేవర మూవీని ఖచ్చితంగా చూడటానికి పది కారణాలు ఇవే అంటూ కూడా నెట్టింట్లో వైరల్గా మారాయి. దేవరను చూడటానికి పది కారణాలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. మొదటి కారణం ఏంటంటే ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ గ్లోబల్ స్టార్గా మారారు. అంతేగాక ఆరేళ్ల తర్వాత దేవరతో తారక్ సోలో హీరోగా థియేటర్లోకి వస్తున్నాడు. అంతేగాక దేవరను నాలుగు వందల కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కించడంతో ఫ్యాన్స్కు ఈ సినిమా ప్రత్యేకమని చెప్పొచ్చు. ఇక దేవర సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు మేకర్స్. దాదాపు నలభై నిమిషాల పాటు అండర్ వాటర్ సీక్వెన్స్లతో ఈ సినిమాను తెరకెక్కించారు. ఇందులో సొరచేపతో ఫైట్ సీక్వెన్స్ హైలైట్గా ఉండనుంది. గ్రాఫిక్స్ సినిమాలను ఇష్టపడే ప్రేక్షకులను దేవర మెప్పించడం పక్కా అని చెప్పొచ్చు. దేవరను చూడటానికి ఇది మరో కారణం. ఇక మూడో కారణం వచ్చేసి స్టార్ హీరోలు మాస్ సినిమాలకు దూరం అవుతున్న తరుణంలో యాక్షన్ ప్రియులకు విందు భోజనంలా దేవర తెరకెక్కింది. తెలుగు నేటివిటీకి, ఎమోషన్స్కు ప్రాధాన్యత ఇచ్చిన దేవర సినిమాలో పాటలు అద్భుతంగా ఉన్నాయి. అలాగే బీజిఎం సినిమాకు హైలైట్గా నిలవనుంది. దేవరలో తారక్ ఫుల్ మాస్గా కనిపించి అభిమానులకు, సినీ ప్రియులకు కిక్కెక్కించనున్నాడు. ఇక నాలుగో కారణం విషయానికి వస్తే దేవర సినిమాలో అనేక ట్విస్టులు ఉన్నాయి. గేమ్ ఆఫ్ థ్రోన్స్ తరహాలో ఈ సినిమాలోని ట్విస్టులు విజయంలో కీలక పాత్ర పోషించనున్నాయి అని సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. కొరటాల శివ ఆచార్య సినిమాతో నిరాశపరిచిన సంగతి తెలిసిందే. ఆ సినిమా ఆశించిన స్థాయిలో బాక్సాఫీస్ వద్ద ఆడలేకపోయింది. ఇక ఆచార్య ఫ్లాప్ తర్వాత అద్భుతమైన మెసేజ్తో దేవర సినిమాను తెరకెక్కించారు. ఈ సినిమాతో కొరటాలకు పూర్వ వైభవం వస్తుందని ఆయన ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఆచార్య తరువాత వస్తున్న సినిమా కాబట్టి దీనిపై ఓ రేంజ్లో ఆసక్తి నెలకొంది. దేవర వర పాత్రల మధ్య వచ్చే సన్నివేశాలు గూస్ బంప్స్ వచ్చేలా ఉండనున్నాయనే టాక్ వినిపిస్తోంది. వీటి కోసమైనా దేవర చూడాలనే అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా గతంలో నటించారు. దేవర సినిమాతో ఎన్టీఆర్ ముచ్చటగా మూడోసారి తండ్రి కొడుకులుగా నటించబోతున్నారు. ఇక దేవర సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి శృతి మరాఠే, జాన్వీ కపూర్ పరిచయం కానున్నారు. వీళ్ళిద్దరి కెరీర్కు ఈ సినిమా కీలకం కానుందని చెప్పొచ్చు. జాన్వీ గ్లామర్, శృతి నటన కోసం దేవర సినిమాను చూడొచ్చు. ఈ సినిమాతో వారిద్దరూ టాలీవుడ్లో ఏ స్థాయిలో నిలదొక్కుంటారో చూడాలి. దేవర సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతున్న సంగతి తెలిసిందే. అంతేగాక మన దేశంలోనే కాకుండా విదేశాల్లో సైతం రికార్డు స్థాయిలో స్క్రీన్లలో దేవర విడుదల కానుంది. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులు దేవర సినిమాపై ఆసక్తిని పెంచేలా చేసింది. ఈ హైప్ కోసమైనా దేవర సినిమాను చూడాలి అని సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ అద్భుతమైనటువంటి యాక్టింగ్ స్కిల్స్ కోసం ఈ సినిమాను ఎన్నిసార్లైనా చూడొచ్చు అని ఆయన అభిమానులు అయితే కామెంట్స్ చేస్తున్నారు. తారక్ నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎలాంటి క్యారెక్టర్నైనా సునాయాసంగా చేయగలడం తారక్ సొంతం. ఇప్పటికే అనేక విభిన్నమైన పాత్రల్లో నటించి గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. ఈ సినిమాలో మరోసారి తన నట విశ్వరూపాన్ని చూపించనున్నాడు. దేవర సినిమాను చూడటానికి ఇదో కారణం. విడుదలకు ముందే దేవర పలు రికార్డులను క్రియేట్ చేసింది. అంతేకాక కొన్ని ఆల్ టైమ్ రికార్డులను కూడా తన ఖాతాలో వేసుకుంది. ఇంతలా హైప్ క్రియేట్ చేసిన దేవరాలో ఏముంది అని సినీ ప్రియుల్లో ఒక సందేహం ఉంది. ట్రైలర్, టీజర్, సాంగ్స్ ఇచ్చిన హైప్ కూడా ఈ సినిమా చూడటానికి ఒక కారణమనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మొత్తంపై దేవర సినిమాను చూడటానికి పది కారణాలు ఇవే అంటూ పై అంశాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.